అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు కట్నం ఇవ్వననకండి. ఈ కథ రాసిన వారు వసుంధర గారు. ఇక కథ విందామా? ఎవరో తలుపు తట్టారు. ఇంట్లో మగవాళ్ళంతా భోజనాలు చేస్తున్నారు. నువ్వు వెళ్ళి తలుపు తీయవే అంది అమ్మ. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా ఉన్న ఆయనకు సుమారు 50 ఏళ్ళు ఉండవచ్చు. ఆయన ముఖం చూడగానే వయస్సు స్ఫురించింది కానీ ఎక్కడా చూసినట్టు అనిపించలేదు. నాన్నగారు ఉన్నారా అమ్మా అన్నాడు ఆయన. భోంచేస్తున్నారండి, లోపలికి రండి అంటూ ఆహ్వానించాను. కొత్తగా ఎవరైనా ఇంటికి వస్తే ముందు నాకే కుతూహలం. అందుకని నాన్నగారికి చెబుతాను, మీ పేరు చెప్తారా అని అడిగాను. పొగాకు కంపెనీ బాపన్న గారని చెప్పు, మీ నాన్నగారికి తెలుస్తుంది. ఆ పేరు వినగానే ఆయన ఎవరో నాకు తెలిసిపోయింది. లక్ష్మి తండ్రి ఆయన. లక్ష్మి నా క్లాస్మేట్. ప్రాణ స్నేహితురాలం కాకపోయినా మంచి స్నేహమే మాది. లక్ష్మితో పరిచయమై 6 నెలలు అయ్యింది. వాళ్ళ నాన్నగారి ట్రాన్స్ఫర్ మీద 10 నెలల క్రితం ఈ ఊరు వచ్చారట. బిఏ మొదటి సంవత్సరంలో నా గ్రూప్లోనే చేరింది. ఆమెది కూడా నాకులాగే పెళ్లి చదువు. నేను లోపలికి వెళ్ళి నాన్నగారికి చెప్పాను. నాన్నగారు ఆశ్చర్యపడుతూ, ఆయనకు నాతో పని ఏమిటి చెప్పమా అని కాస్త పైకే అనుకున్నారు. నాన్నగారు ఆశ్చర్యపడగానే నా కుతూహలం పెరిగింది. నాన్నగారు ఆయన ఎప్పుడో ఒకసారి క్లబ్లో కలుసుకున్నారంట. ఎవరో పరస్పర పరిచయాలు చేశారట. ఇద్దరూ ఒకరికొకరు నమస్కారాలు పెట్టుకున్నారట. ఆ తర్వాత మళ్ళీ కలుసుకోలేదుట. నాన్నగారు త్వరగా భోంచేసి ఆయన్ని కలుసుకోవడానికి వెళ్ళారు. ఏ గది తలుపు పక్కనో నిలబడి వాళ్ళ సంభాషణ వినడమే నా కర్తవ్యం. ఇద్దరూ పరస్పర కుశల ప్రశ్నలు వేసుకున్నాక, మా ఇల్లు వాకిలి మీకు ఎలా తెలిసిందండి అని అడిగారు నాన్నగారు. అంతకంటే సున్నితంగా అడగడం ఆయనకు చేతకాదు. బాపన్నగారు అట్టే నొచ్చుకున్నట్టు లేరు. ఆడపిల్ల తండ్రిని ఎన్ని అడ్రస్లైనా తెలుస్తాయి నాకు, ఇందులో ఆశ్చర్యం ఏముంది అన్నాడు ఆయన. నాన్నగారు ఉలిక్కిపడి, కానీ నాకు పెళ్లి కావాల్సిన అబ్బాయిలు లేరే అన్నాడు. చల్లగా వచ్చి ముంచదాచడం ఎందుకు? ఇటీవల మీరు మీ అమ్మాయి కళ్యాణికో పెళ్లి సంబంధం చూశారట కదా అన్నాడు బాపన్నగారు. అవును, ఆ సంగతి మీకెలా తెలిసింది అన్నాడు నాన్నగారు ఆశ్చర్యంగా. లక్ష్మి నా క్లాస్మేట్. పెళ్లి చూపులైన మర్నాడు నేను లక్ష్మికి అన్ని వివరంగా చెప్పాను. కుర్రాడి పేరు శేఖర్. బిఏ పాస్ అయ్యాడు. ప్రైవేట్ కంపెనీలో నెలకు 700 జీతం. ఉద్యోగం వచ్చాకనే పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. నాదే మొదటి కేసు. శేఖర్ మనిషి బాగానే ఉన్నాడు. మాటల్లో కూడా సంస్కారం కనబడింది. కానీ మా నాన్నగారు ఆదర్శవాది. అన్నయ్య పెళ్లికి కట్నం తీసుకోలేదు, నా పెళ్లికి కట్నం ఇవ్వదలుచుకోలేదు. అలాగని మాకు డబ్బు లేకపోలేదు. తలుచుకుంటే ఆయన నాకు 20,000 దాకా కట్నం ఇవ్వగలరు. కానీ ఇవ్వరు. ఈయన ఆశయం కారణంగా నాకు పెళ్లి కాదేమోనని అమ్మకు భయం. కానీ నాకు భయం లేదు. కట్నం ఆడదానికి అవమానం, మగవాడికి ఆడదానికి తోడు అవసరం. పెళ్ళంటే ఒక ఆడది తన వాళ్ళందరినీ వదులుకొని జీవితాంతం ఒక మగవాడితో తోడుగా ఉండడం కోసం వెళ్ళిపోవడం.
అందుకు ఇస్తే గిస్తే మగవాడే కట్నం ఇవ్వాలి, ఆడది ఇవ్వడమేమిటి? నేను జీవితాంతం కన్యగానైనా మిగిలిపోతాను కానీ కట్నం ఇవ్వడానికి ఒప్పుకోను. నాన్నగారి ఆదర్శానికి నేను మనస్ఫూర్తిగా ఆమోదిస్తున్నాను. శేఖర్కి కట్నం కావాలి 8,000. అందుకు ఏవో కుంటి సాకులు చెప్పాడు. ఏ పరిస్థితిలో తను కట్నం తీసుకోబోతున్నాడో అతని తండ్రి వివరించాడు. కట్నం మాట దగ్గరే ఆ సంబంధం చెడిపోయింది. నేను ఈ వివరాలన్నీ లక్ష్మికి చెప్పాను. లక్ష్మి తండ్రికి చెప్పింది. బాపన్న గారు ఇక్కడికి వచ్చారు. అయితే మా అమ్మాయి నుంచి వచ్చిందన్నమాట మీకు సమాచారం అంటూ నవ్వారు నాన్నగారు. అవునండి అని ఒకసారి ఇబ్బందిగా దగ్గి, మీరు ఆ సంబంధం వదులుకున్నారని తెలిసింది, అందుకు కారణాలు తెలుసుకుందామని వచ్చాను అన్నాడు బాపన్నగారు. అంటే కుర్రాడి వివరాలన్నీ బాగానే ఉన్నాయి, అడిగిన కట్నం కూడా ఎక్కువ లేదు. ఆ సంబంధం మీరు వదులుకున్నారంటే ఆశ్చర్యం వేసింది. కారణాలకేముందండి, కుర్రాడికి కట్నం కావాలి, నేను కట్నం ఇచ్చే టైపు కాదు. నా పిల్లని చూసి పెళ్లి చేసుకోవాలి కానీ దాని వెనుక ఉన్న డబ్బును చూసేవాడికి నేను పిల్లనివ్వదలుచుకోలేదు అన్నారు నాన్నగారు. ఇంతేనా, ఇంతకు మించి కారణాలు ఏమీ లేవా అన్నాడు బాపన్నగారు. అంటే కుర్రాడిలో ఏమైనా లోపాలు, కుర్రాడి వంశంలో ఏమైనా అలాంటివి ఉంటే నేను వ్యవహారాన్ని పెళ్లి చూపుల దాకా రానిచ్చేవాడిని కాదు అన్నారు నాన్నగారు. మా ఇంట్లో నేనే పెద్ద ఆడపిల్లను. నాన్నగారు కట్నం ఇవ్వనని చెబుతుంటే పెళ్లిళ్ళ పేరయ్య కూడా అంత సీరియస్గా తీసుకోలేదు. అన్నీ సరిపోతే ఆ మాత్రం కట్నం ఇవ్వరా అనుకున్నట్ట. లేకపోతే శేఖర్ నన్ను చూడడం జరిగి ఉండేది కాదు. బాపన్న గారి ముఖం వికసించింది. అయితే మీరు ఈ సంబంధం వదులుకున్నట్లేగా? ఏం మీరు చూసుకుందామనా అడిగారు నాన్నగారు. అంతకంటే సున్నితంగా అడగడం ఆయనకు చేతకాదు. అవునండి, మంచి సంబంధాలు దొరకడమే కష్టంగా ఉన్నాయి. ఈ మాత్రం సంబంధం 7-8 వేలలో ఉందంటే ఆశ పుట్టింది. మీరు వదులుకున్నారంటే కుర్రాళ్ళలో ఏమన్నా లోపాలు ఉన్నాయేమో అనుకుని భయపడ్డాను. చాలా thanks అండి, మీకు శ్రమ ఇచ్చినందుకు మన్నించండి అంటూ లేచాడు బాపన్నగారు. నాన్నగారు ఆయన వంక ఆశ్చర్యంగా చూశారు. బాపన్నగారు వెళ్ళిపోయారు. ఈ సంబంధం లక్ష్మికి చూస్తున్నారంటే నాకు ఒక రవ్వ అసూయ లాంటిది కలిగింది. ఎంత విలువలేని వస్తువు కూడా ఎవరో ఒకరు దాని పట్ల ఆసక్తి చూపిస్తే విలువ వస్తుంది. శేఖర్ని నేను కోల్పోతున్నానని భయం కూడా వేసింది. అయితే నా భయాన్ని అబద్ధం చేస్తూ చంద్రం నా జీవితంలోకి ప్రవేశించాడు. చంద్రం బ్యాంకులో గుమస్తా. మనిషి నాకు నచ్చేటంత బాగుంటాడు. ఓ రోజు బస్టాప్లో చూసి నన్ను పలకరించాడు. నేను బదులిచ్చాను. ఆ తర్వాత ఒకరోజు కాలేజీ గేటు దగ్గరికి పలకరించాడు. అతని వరుస నాకు నచ్చక, మీకు నాతో మాట్లాడాలని ఉంటే మా ఇంటికి రాకూడదు అన్నాను. అడ్రస్ చెప్తే అలాగే వస్తాను అన్నాడు అతను తాపిగా. నేను అడ్రస్ చెప్పాను. అతను వచ్చాడు. అయితే నేను అతనితో మాట్లాడలేదు. నాన్నగారు అతనితో మాట్లాడారు. కట్నమా, అదంటేనే నాకు అసహ్యం అన్నాడు అతను. చంద్రానికి తల్లిదండ్రి లేరు, బరువు బాధ్యతలు లేవు, చీకు చింత లేని జీవితం. చంద్రం ఇంటికి పేరు పెద్దగా అతని బాబాయ్ ఉన్నాడు. నాన్నగారు ఆయనకు ఉత్తరం రాశారు.
పేరుకు పెళ్లి చూపులు జరిగాయి. సింపుల్గా మా వివాహం జరిగిపోయింది. అన్నట్టు అదే ముహూర్తానికి బాపన్న గారి కూతురు లక్ష్మికి పెళ్లి కూడా అయ్యింది శేఖర్తో. చంద్రం మంచివాడు. అతను నన్నెంతో అపురూపంగా చూసుకుంటున్నాడు. అతనికి నేను తప్ప లోకం లేదు. కానీ అతనికి తాహతుకు మించి కోరికలున్నాయి. పగటి కలలు కనే లక్షణాలున్నాయి. చంద్రం లేమిలో పుట్టి లేమిలో పెరిగాడు. ఉద్యోగం రాగానే అతని జీవితం మారిపోయింది. ఒకప్పుడు అతనంటే నిర్లిప్తత వహించే బంధువుల్లో ఇప్పుడు అతని పట్ల గౌరవభావం పెరిగింది. అందుకే అతను వారందరికీ దూరంగా ఉంటూ నన్ను కట్నం లేకుండా వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు అతని కోరిక బంధువుల్లో తన హోదా గుర్తించబడాలని. కానీ అతను ఇంకా బ్యాంక్ గుమస్తాయే. అంతకు మించిన గుర్తింపు అతనికి కావాలి. పెళ్లి కాగానే మామగారి ఇంట్లో మకాం మార్చాలని అతనికి ఉంది. ఆ ఆహ్వానం మామగారి నుంచి రావాలని అతడు ఆశించాడు. ఆ ఆశ నెరవేరకపోవడంతో భార్య ద్వారా సూచించాడు. ఆ ఊళ్ళో నాన్నగారికి మొత్తం మూడిళ్ళు ఉన్నాయి. ఒకింట్లో మా వాళ్ళు ఉంటున్నారు. మిగతా రెండు అద్దెలకు ఇచ్చారు. చంద్రం అనేది నాకు కొంత సబబుగానే తోచింది. మేము అద్దె ఇంట్లో ఉంటున్నాం. ఎలాగో అద్దె ఇస్తున్నాం. అదే అద్దె మా నాన్నగారి ఇంటికి ఇస్తే ఇల్లు బాగుంటుంది. ఇంట్లో స్వతంత్రంగానూ ఉంటుంది. నేను నాన్నగారికి నా అభిప్రాయం చెప్పాను. ఈ అభిప్రాయం నీదా అతనిదా అని అడిగారు నాన్నగారు. ఆయన అలా అడిగినందుకు కోపం వచ్చింది తప్పితే అందులోని లోతు నాకు అర్థం కాలేదు. వివాహమైన మా ఇద్దరినీ ఆయన వేరు చేసి మాట్లాడడం నాకు బాధ కూడా అనిపించింది. ఆ క్షణంలో నాదేనని చెప్పాను. ఒక ఇల్లు ఆఫీస్కి ఇచ్చారు. రెండో ఇంట్లో 5 ఏళ్లుగా ఒక ఆయన కుటుంబంతో ఉంటున్నారు. ఆయన్ను ఖాళీ చేయమనడానికి నాన్నగారికి మనసొప్పడం లేదు. ఇది విని అమ్మ మండిపడింది. కట్నం లేకుండా పెళ్లి చేసుకున్న ఉత్తముడైన అల్లుణ్ణి నాన్నగారు ఆ కారణంగానే తక్కువ కట్టేశారని నిష్ఠూరమాడింది. ఫలితం చెప్పనక్కర్లేదు. ఓ 2 మాసాల అనంతరం మేము ఆ ఇంట్లోకి మారాము. ఇంట్లో నెల్లాళ్ళు గడిచాక ఈ ఇంటికి అద్దె ఎంత ఇవ్వాలోయ్ అని అడిగారు ఆయన. అంతవరకు ఈ ఇల్లు మాకిచ్చిన నాన్నగారు ఎంతగా నష్టపోయారో నా బుర్రకు తట్టలేదు. మాకు వచ్చే జీతంలో మేము ఇవ్వగలిగిన అద్దె 200 మాత్రమే. నాన్నగారికి ఈ ఇంటికి 600 వచ్చేది. పూర్వంలాగే 200 ఇద్దాం అన్నాను. మాట్లాడకుండా ఆయన నాకు 200 ఇచ్చారు. అవి తీసుకుని మా ఇంటికి వెళ్ళాను నేను. ఇంటికి రేటు ఎవరు కట్టారు, అతనా నువ్వా అని అడిగారు నాన్నగారు. ఆయన కట్టమన్నారు, నేను కట్టాను అన్నాను. అతని తీరే వేరు, లోకంలో ఇలాంటి వారు ఎక్కడో గానీ ఉండరు అంది అమ్మ. నేను తిరిగి ఇంటికెళ్ళి ఈ విషయం చెబితే ఆయన ఆశ్చర్యపడలేదు, సంతోషించారు. అందుకు నేను ఆశ్చర్యపడ్డాను. అంతా ఆయన ముందే ఊహించినట్లుంది. డిసెంబర్లో కాబోలు ఆయన తన చేతికి వాచి అమ్మేశారు. అదేంటండి అంటే, ఇది ఫ్యాషన్ అయిపోయింది, డిజిటల్ వాచి కొనుక్కోవాలి అన్నారు. జనవరిలో పెద్ద పండుగ వచ్చింది. మా పెళ్ళయ్యాక అదే మొదటి సంక్రాంతి. నాన్నగారు ఆయనకు మోటార్ సైకిల్ కొని ఇచ్చారు బహుమతిగా. నేనందుకు ఎంతో మొహమాట పడితే, నా తాహతు కొద్దీ అల్లుడికి బహుమతిగా ఇచ్చుకుంటున్నాను, ఇది నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నది అన్నారు. అప్పటికి ఆయన చేతికి వాచి లేదు.
అందుకని మోటార్ సైకిల్తో పాటు ఆయనకు డిజిటల్ వాచి కూడా కొన్నారు. మేము ఆ ఊర్లో 2 సంవత్సరాలు ఉన్నాం. తర్వాత ట్రాన్స్ఫర్ అయింది. ఈ 2 ఏళ్లలోనూ నాన్నగారు మమ్మల్ని ప్రతి పండుగకు ఆహ్వానించి బట్టలు కాక వేరే ఏదో బహుమతి ఇస్తుండేవారు. దాని వెల కనీసం 100 రూపాయలు ఉండేది. ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు మారాక ఒకసారి హఠాత్తుగా నాన్నగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆయనకు వ్యాపారంలో అనుకోని పెద్ద నష్టం వచ్చింది. నేను ఆయన చూడటానికి వెళ్ళాం. వాళ్ళు మాకు బట్టలు పెట్టారు. ఏమిటిది నాన్న ఇబ్బందుల్లో కూడా అని బాధపడ్డాను నేను. చూడమ్మా, అంతా కట్నం దేవురించే రోజుల్లో అతను కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. అందుకు అతను చిన్నబుచ్చుకోకూడదు. ఖర్చులంటావా, మీకోసం పెట్టే ఖర్చుతోటి నా దరిద్రం తీరేది కాదు అన్నారు ఆయన. తర్వాత మా ఇంటి పరిస్థితి మారింది. ఆర్థిక వైభవం అణగారింది. అప్పుడు నేను నా భర్త అసలు స్వరూపాన్ని చూశాను. ఏ పండుగకు నాన్నగారు ఆయన్ను ఉపేక్షించినా పాతబడిపోయాను కదా, ఇంకా నన్నెందుకు పట్టించుకుంటారు అనేవాడు. మా వాళ్ళ ఆర్థిక పరిస్థితి గురించి ఆయన కించిత్ కూడా సానుభూతి ఉండేది కాదు. మా అమ్మగారు ఎదుటపడి అవి ఇవి కావాలని అడగరు, కానీ ఇస్తారన్న ఆశ, ఇవ్వాలన్న కోరిక ఉంది. నాన్నగారు ఈయన నన్ను ఉపేక్షించడం లేదు. చేతనైనంతలో ఈయనకు డబ్బు పంపిస్తూనే ఉండేవారు. ఇలా ఏళ్ళు గడిచాయి. ఒకరోజు ఆయన నా దగ్గరికి వచ్చి, కళ్యాణి, నువ్వు తలుచుకుంటే చిన్న హెల్ప్ చేయగలవు అన్నారు. చెప్పండి అన్నాను. మనకు కారు అలవెన్స్ ఉంది, అలాంటప్పుడు ఈ విధవ మోటార్ సైకిల్ ఎందుకు? ఓ సెకండ్ హ్యాండ్ కారు అమ్మకానికి వచ్చింది. మోటార్ సైకిల్ అమ్మగా బ్యాంకు వాళ్ళిచ్చే లోన్ పోగా మనకింకా 5,000 తక్కువైంది. మీ ఇంటికి ఉత్తరం రాస్తావా? ఎంత 2 ఏళ్లలో వాళ్ళ అప్పు తీర్చేద్దాం అన్నారు ఆయన. అప్పటికి ఇంతవరకు అన్ని అప్పులు తీర్చినట్టు ఇప్పుడు తీర్చబోతున్నట్టు. ఒకసారి 5,000 వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తెస్తారులేండి, నా బంగారం తాకట్టు పెడితే. ఆయన నా మాటలు పూర్తి కానివ్వలేదు. భార్య బంగారం తాకట్టు పెట్టి కారు కొంటే అది ఆఫ్టర్ ఆల్ 5,000 కోసం మనకు అవమానం కళ్యాణి అన్నాడు. నేను ఇంటికి ఉత్తరం రాశాను. నా బంగారం తాకట్టు పెట్టడం ఈయనకు అవమానం, కానీ నా కోసం నా తల్లి బంగారం తాకట్టు పెట్టడం నాకు అవమానం కాదు. నాన్నగారి దగ్గర నుంచి నా పేరున డ్రాఫ్ట్ వచ్చింది. ఈ విషయం ఆయనకు ఫోన్ చేసి చెప్పాను. వెంటనే ఆయన ఉత్సాహంగా ఇంటికి వచ్చేశారు. సాయంత్రం ఇద్దరం కలిసి డబ్బు తీసుకుని కారు అమ్మే ఆయన ఇంటికి వెళ్ళాం. ఆయన శేఖర్ కావడము, ఒకప్పుడు నా స్నేహితురాలు లక్ష్మిని ఆ విధంగా కలుసుకోవడము నాకు ఒక మరపురాని అనుభూతి. మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా అంది లక్ష్మి ఆశ్చర్యంగా. లేదు, ట్రాన్స్ఫర్ అయి 4 నెలలైంది అన్నాను. లక్ష్మి భర్త శేఖర్ని నేను తిరస్కరించాను. అతను కొంతకాలం వాడి అమ్మబోతున్న కారును నా భర్త కొనాలని నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏదో అపశృతిలా ధ్వనించింది నాకు. మేమిద్దరం తెలిసిన వాళ్ళమని ఆయన మమ్మల్ని వదిలి శేఖర్ని పట్టుకున్నాడు. వాళ్ళ కబుర్లు వాళ్ళవి, మా కబుర్లు మావి. కాసేపు అవి ఇవి కబుర్లు అయ్యాక, ఏమిటి కారు అమ్మేస్తున్నారు, కష్టాలు వచ్చాయా అన్నాను. కంపెనీ వాళ్ళు అలవెన్స్ ఇస్తున్నారు కదా అని కారు కొన్నాం. ఇప్పుడు కంపెనీ ఈయన వాడకం కోసం కారు కూడా ఇస్తున్నది. కంపెనీ కారు ఉండగా సొంత కారు ఎందుకని అని అర్ధోక్తిగా ఆపింది లక్ష్మి. బాగుంది, అంత మాత్రాన సొంత కారు అమ్ముకుంటారా? కంపెనీ కారు సొంత కారు కాదు కదా.
అవుననుకో, కానీ చెల్లెలి పెళ్లికి డబ్బు కూడా అవసరమైంది. చేతిలో ఇది తప్పలేదు అంది లక్ష్మి. శేఖర్కి ఎంతమంది చెల్లెళ్ళు ఏమిటి అని అడిగాను. నేను లక్ష్మితో పోల్చుకుంటూ చంద్రాన్ని శేఖర్తో పోలుస్తున్నాను. చంద్రానికి లేని బాధ్యతలు శేఖర్కు ఉన్నాయంటే అదో తృప్తి. పెళ్లి శేఖర్ చెల్లెలిది కాదు, నా చెల్లెలిది అంది లక్ష్మి. నీ చెల్లెలి పెళ్లికి శేఖర్ కారమ్మేస్తున్నాడా? ఆశ్చర్యపోయాను. ఇందులో ఆశ్చర్యమేముంది? ఇంటికి పెద్ద అల్లుడు ఈయన. మా నాన్నకా మగపిల్లలు లేరు. అల్లుడైనా కొడుకైనా ఈయనే కదా. పెళ్లివారు 15,000 కట్నం అడిగారని నాన్న తగలేనన్నారు. అప్పుడు ఈయన ధైర్యం చెప్పారు అంది లక్ష్మి సంభాషణ మార్చాలని. అయితే మొగాళ్ళకు కట్నం ఇచ్చే పాడుబుద్ధి మీ ఇంట్లో నుంచి ఇంకా పోలేదన్నమాట అన్నాను. లక్ష్మి నవ్వి, ఏం కట్నమో లేదు, కట్నం తీసుకున్న పేరు ఆయనకు వచ్చింది. ఈయనకు ఆడపిల్లలన్నా వారి పరిస్థితులన్నా అంతులేని జాలి ఉంది. ఆయన కట్నం ఎందుకు తీసుకున్నారో నీకు తెలుసు. పాపం ఆ తర్వాత నుంచి ఆయన మా ఇంటి నుంచి ఒక గుడ్డ ముక్క కూడా ఆశించలేదు. మా నాన్న మొదటి పండక్కి బట్టలు పెట్టాడని మరో రూపంలో ఆ ఖర్చు ముట్టజెప్పారు. తర్వాత నుంచి ఈయన నాన్నకు చేసిందే తప్ప నాన్న ఈయనకు చేసిందేమీ లేదు. నాకు కళ్ళు తిరిగాయి. ఆలోచిస్తే నాన్న ఆదర్శంలో లోపం ఉన్నదనిపించింది. ఆయన కట్నాలను నిరసించారు. కానీ ఆశలను రోజురోజుకి నీరుపోసి పెంచి ఇప్పటికీ ఓ మ్రానులా తయారు చేశారు. ఆయన కట్నం తీసుకోకపోయినా మర్యాదల పేరిట ఆయనకు ముట్టచెప్పిన డబ్బు సామాన్యమా? తలుచుకుంటే నా ఒళ్ళు జలదరించిపోతుంది. పెద్దవాళ్ళం మేము ఇలా కబుర్లు చెప్పుకుంటుంటే పిల్లలు లోపల వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటున్నారు. మధ్యలో ఏమైందో ఏమో, నా కూతురు పరుగున వచ్చి, అమ్మ వీళ్ళ పాప కాన్వెంట్ డ్రెస్ టెరిలిందే, ఎంత చెప్పినా నువ్వు వినవు, నాకు కాటన్దే కుట్టిస్తావు అంది. దాని అభియోగం అర్థం చేసుకోవడానికి నాకు కొద్ది క్షణాలు పట్టింది. తర్వాత నెమ్మదిగా, కాన్వెంట్ డ్రెస్కి నువ్వు టెరిలిన్ బట్టలు కొంటావా? అందం చందం లేని ఆ డ్రెస్ అంత డబ్బు వృధా కాదు అన్నాను. లక్ష్మి నవ్వి, ఆలోచిస్తే ఏది లాభమో నీకు తెలుస్తుంది. కాటన్ని కుట్టించామనుకో, ప్రతిరోజు శుభ్రంగా ఉంచకపోతే కాన్వెంట్ వాళ్ళు ఒప్పుకోరు. కాటన్ గుడ్డల మురికి ఇంట్లో వదలదు. ఒకవేళ వదిలినా ఇస్త్రీ బాగా రాదు. అందుకని వారంలో 5 రోజులకు 5 జతలు కుట్టించాలి. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు ఉతికిచ్చే చాకలి వాడు ఉండడు. ఇంత జరిగాక 6 నెలలు తిరగకుండా అవి చిరుగు పట్టేస్తాయి. అదే టెర్లిన్ డ్రెస్సులు తీయించావనుకో, రెండంటే రెండు తీస్తే చాలు, ఇంట్లో ఉతుక్కోవచ్చు, ఇస్త్రీ అక్కర్లేదు. కనీసం 2 ఏళ్ళు మన్నుతాయి. అప్పుడైనా పుట్టయిపోయినందుకు తీసేయాలి తప్పితే చిరిగిపోవు. ఆరంభంలో కాస్త ఖర్చు ఎక్కువైనా చివరిలో ఇవే లాభంగా ఉంటాయి అంది. ఈ మాటలు నాకు మామూలుగా అనిపించలేదు. ఏదో జీవిత సత్యం వాటిలో నిగూఢంగా దాగి ఉన్నట్టు అనిపించింది. అప్పుడే నా భర్త చంద్రం, లక్ష్మి భర్త శేఖర్ ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఒకసారి లోపలికి వచ్చారు. నేను ఇద్దరినీ చూశాను. నాకు నా భర్త ధరించినవి కాటన్ బట్టలుగాను, శేఖర్ ధరించినవి టెర్లిన్ బట్టలుగానే కనిపించాయి. కథ సమాప్తం.